కంగ్రాచులేషన్. మంచిగా
నిన్నే అడుగుతున్నా, చాలా పెడుతున్నా.
తెచ్చేది నేను కదా, మళ్ళీ అడగడానికి
సో నేను ఈ టీంలో ఉండడం మీకు ఇష్టం అన్న?
ఎవరు తీసుకున్నారు నేను ఈ టీంలోకి?
శ్రీ అన్న.
మరి శ్రీ అన్నకి ఇష్టం అంటే రిషి అన్నకి ఇష్టమే కదరా.
శివుడు శక్తి కలిస్తే మాసురా, తిరిగేవాడెక్కో.
అక్క బేసిక్లీ ఏంటంటే ఈ టీంలో నేను ఉండడం మీకు ఇష్టమా?
ఫస్ట్ ఏది డిసిషన్ లేని శ్రీప్రభ రిషి టీంలోకి తీసుకోరు. వాళ్ళు తీసుకున్నారంటేనే the best అని అర్థం.
మీ బ్లెస్సింగ్స్ ఉంటాయి.
బ్లెస్సింగ్ తీసుకో.
తీసుకుంటా తీసుకుంటా. ఈ టీంలో ఎస్పెషల్ నా ఫేవరెట్ పర్సన్ అక్క. నాకు జున్నాకనే ఎక్కువ ఇష్టం.
ఎందుకంటే నేను శ్రీ అన్న అడుగు జాడలో నడుస్తా కాబట్టి అందరికీ నేనే ఇష్టం.
తోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి కొంగ.
ఒకరోజు వచ్చిండు పైసలు మీ కట్టలే వచ్చి
సో
నాకు ఎట్లా కలిసి అంటే వీడు కూడా నెక్స్ట్ కలిసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఆల్మోస్ట్ అయినా ఇంకేం లేదు.
ఆల్మోస్ట్ ఏముండదు ఇప్పుడు, మోస్ట్ ఇంకా మోస్ట్ అప్పుడు ఉంది.
సబ్బు
గిన్నెల సబ్బు, వంటి సబ్బు, బట్టల సబ్బు.
ఒక
టీం లేదు అసలే మా రూమ్ లోనే ఉంటున్నావు కదా, టీమ్ లో అంటావు.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
So hello guys, back to our channel Mister Rowdy Ravi.
Rowdy Ravi ఏంద్రా?
అలా నాకు అది అలవాటు అన్న ఇప్పటి నుంచి.
రౌడీ రవి ఏంద్రా? రౌడీ రవి
రౌడీ రవినే పెట్టుకునే ఎప్పటి నుంచో.
కొట్లాడతావా నువ్వు?
అంత లే లేదు వద్దన్న, నీ అంతా కొట్టుకున్నంత పెద్దని కాదన్న నేను.
అతను కొట్లాడు. రౌడీ రవి అంటే ఫస్ట్ పేరు చేంజ్.
సరే చేంజ్ చేస్తా.
చేసే
ఒక వీడియోకి రౌడీ రవి. అలా నేనేం చేస్తానా?
అమ్మాయిలు ఏడిపిస్తావంట కమెంట్లో చూస్తున్నా.
ఒక్కనోళ్ళ ఏం చేయలేనన్న నేను.
ఒక్కరోజు?
తప్పన్నా తప్పు, ఒక్కను కూడా నేను ఏడిపోయలేదు.
పాపం వంశీ ఏడిపిస్తున్నావు.
ఏం వంశీ?
పెద్ద వంశీ, నైని వంశీ.
అది తెలిసి కూడా అంటావే అన్న నువ్వు.
ఏం చేస్తుందో ఏందో కానీ. సో గైస్ మనోడు కొత్త ఛానల్ పెడుతుంది. అవునరా కంటెంట్ ఏంట్రా, ఎందుకు పెట్టరు మనం?
అందరి దగ్గరికి వెళ్ళి మా ఛానల్ ఇక్కడ ఎస్ఆర్ టీంలోకి నా ఫస్ట్ వీడియో అందరితో సెలబ్రేషన్స్. సెలబ్రేషన్ అంటే అందరికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని అడగమని.
ఓకే, ఫస్ట్ ఏమంటారు సెలబ్రేషన్స్ అవన్నీ పక్కపెట్టు. ఫస్ట్ ఎస్ఆర్ టీం అందరి దగ్గరకు పోయి ఇట్లా ఛానల్ పెడుతున్నా, పెట్టాలా వద్దా, సపోర్ట్ చేస్తారా లేదా అని చెప్పి అడుగు. ఎవరైతే చేస్తాంటారో ఎవరైతే అంటారో చూద్దాం, ఓకేనా?
సరే నిన్నే అడుగుతున్నా, ఎస్ఆర్ టీంలో ఛానల్ పెడుతున్నా.
సరే, పెట్టించేది నేను కదా, వాళ్ళని అడగడం ఎందుకురా? సో గైస్, రవి నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, చాలా మంచి ఫ్రెండ్ అనమాట. ఇలా నన్ను అని పిలుస్తారు కానీ నాకు జమానా నుంచి తెలుసు, నో ఇయర్స్ నుంచి తెలుసు. అండ్ నాది అప్పుడు డీ షార్ట్ ఫిల్మ్ ఉండే అప్పుడు చేశా కదా, నా D short film completely editing మొత్తం చేసింది, ఫైనల్గా అంతా చేసింది వీడియో అనమాట. వన్ అండ్ ఓన్లీ పర్సన్ ఉంటుంది కూడా రవి అని చెప్పేసి. సో మనోడు చాలా కష్టపడతాడు, నాకు చాలా ఇష్టం. మనోడు కూడా ఎడిటింగ్ నెక్స్ట్ లెవెల్లో చేస్తాడు. సో నాకైతే చాలా ఇష్టం వీడు. ఇక పర్సనల్గా నైన్ ఏ పంచాయతీ, వంశీ పంచాయతీ అని నాకు సంబంధం లేదు, జోలు ఎప్పుడు వరకు ఇక మామూలు కొన్ని కొన్ని అప్పుడు కావాలంటే చేస్తుంటారు. సో మనకైతే సపోర్ట్ చేయండి. Thank you so much, love you all.
So one and only మా టీంలో ఇంకొక పెద్ద పర్సన్, పెద్ద టీం లీడర్ ఎవరంటే అక్కనే.
ఏం కాదు, బొంగువి కాదు, కావాలని నేను రెడీ కానప్పుడు తే- పండుకొని నిద్రలో ఉన్నప్పుడే వేస్తారు వీడియోలో.
అగా ఎందుకు కదా అక్క? అక్క నువ్వు ఎట్ నువ్వు ఎట్లున్నా నువ్వు ఎట్లున్నా దేవత అక్క.
సరే చెప్పరా, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పరా.
తెలిసిపోయిందాక. సో బేసికలీ నా గురించి ఒక మాటలు అయిపో అక్క.
చాలా మంచోడు, ఉమ్, చాలా జెన్యున్ అనిపిస్తు అనిపిస్తుంది ప్రజెంట్. ఎంత ఎందుకంటే ఇంత లాగ్ చే ట్యాగ్ ఇయ్యలేను కదా, మొన్న మొన్ననే వచ్చిండు, కొంచెం టైం పడుతుంది టేక్. కానీ ఉన్న పరంగా మంచిగా ఉంటాడు, రెస్పెక్ట్ఫుల్గా ఉంటాడు. రిషికి కానీ శ్రీకి కానీ మంచిగా మంచిగా ఉంటాడు వాడు. వాళ్ళతో నాతో కూడా ఇంకా మంచిగా ఉంటాడు. That's why నాకు ఇష్టం.
సో ఉన్న రోజులు అదే పేరు నిలబెట్టుకుంటా. సో బేసిక్లీ అక్క ఏంటంటే నేను స్టార్టింగ్లో టీంకి వచ్చిన ఫస్ట్ డే ఒక త్రీ డేస్ తర్వాత ఎక్కడ తినాలో తెలియదు, అక్క దగ్గరే ఉన్నా అక్క దగ్గరే ఉన్నా. సో మంచిగా చూసుకుంటారు అక్క కూడా చాలా మంచిది. అక్క బేసిక్లీ ఏంటంటే ఈ టీంలో నేను ఉండడం మీకు ఇష్టమా?
ఫస్ట్ ఏది డిసిషన్ లేని శ్రీప్రభ రిషి టీంలోకి తీసుకోరు. వాళ్ళు తీసుకున్నారంటేనే the best అని అర్థం.
నచ్చిన చిన్నది మెచ్చిన తీరు ముచ్చటగా నన్ను హత్తుకుపోయే ఓయే ఓయే.
ఇంకా దీంట్లో బెస్టా మన ఇష్టమా ఉండదు, వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని ఏ రకంగా మలుచుకోవాలనేది మాత్రమే మేము చూస్తాం.
ఓకే, ఛానల్ సపోర్ట్ చేయని కొంచెం జనాలకి ఏమని చెప్పాలి?
ఆల్రెడీ నా పెద్ద ఛానల్లో గల్లీ పోలీసులో పెద్ద వీడియోలో వస్తుంది, రౌడీ ఏంది rowdy Ravi అని చెప్పేసి ఖచ్చితంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
rowdy Ravi
మా వీడు వాడే కాదు, మేమందరం కూడా వాడి ఛానల్లో ఉంటాం పక్కా. హండ్రెడ్ పర్సెంట్ కొత్త కంటెంట్తో మేము ముందుకు వస్తాం. కానీ కొంచెం టేక్ టైం తీసుకున్నాం. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయబోతున్నాడు తమ్ముడు. మీరు కూడా మా ఛానల్స్ ఎట్లా సపోర్ట్ చేస్తారో వీని ఛానల్ కూడా అట్లనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాయి.
Thank you అక్క, లవ్ you అక్క.
పెద్ద మనిషి ఆడ లోపల ఉన్నాడు ఊరి. Hi mister Rishi Style
చెప్పండి.
సో బేసిక్లీ నేను ఈ టీంలో భయపడదంటే అన్న ఒక్కనికే.
నాకెందుకురా?
రాజుగా కురమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య.
అన్న నీకేం తెలుసు అన్న, వాలీబాల్ ఆడేటప్పుడు వాలీబాల్ ఆడేటప్పుడు రే అంటే సైలెంట్ కిందికి వంగి సైలెంట్ ఉంటా. ప్రతి ప్రతి గేమ్ అన్న టీం అన్న టీం.
అరే నేనే కదా అందరితో ఫ్రెండ్లీ ఉండేది.
కానీ భయమైతే అన్న నిజంగా.
నిజంగానే రిషి అన్నకు చాలా భయపడతాము. నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసము గంట అవుతుంది ఆడ కూర్చుంటున్నా ఈడ కూర్చుంటున్నా మెల్లగా సౌండ్ చేస్తున్నా. అసలు అన్న అంటే ఎస్ఆర్ టీమ్ లో ఫస్ట్ భయపడేది రిషి అన్నకు మాత్రమే.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము.
కానీ ఎంత ఫ్రెండ్లీ ఉంటారు మీ అందరితో.
కానీ శ్రీ అన్న ఏదో నాకు కొంచెం ఫ్రెండ్ లాగా ఉంటా, కానీ అన్న దగ్గరికి పోయే విషయంలో అన్నాడు కనబట్టి సైలెంట్ ఇట్లా పోతా కూర్చోబడతాను నాకు నిజంగా ప్రామిస్.
ఎందుకురా నాయన, నేను మంచిగా రా బాబు మీరు.
మంచోళ్ళ అన్న.
ఒక వీడియో కొడుతున్నట్ట నీ గర్ల్ ఫ్రెండ్ ఫస్ట్ లెటర్ కావాలంటే వాడికి.
నా గర్ల్ ఫ్రెండ్ ఫస్ట్ లెటర్ వచ్చేసి రాగానే ఫస్ట్ మీకే చెప్తా. చెప్పండి.
ఫస్ట్ చెప్పరా, ఫస్ట్ చెప్పు.
అరే చెప్పు.
అది లెటర్ అంటే చెప్పాలి.
అన్న నీకు
అసలు నాకు లవరే లేదు. ఇంకా
ఫస్ట్ నీకు బ్రేకప్ అయిన ఉంటాయి కదా పంచాయతీలు, కాలేజ్ డేస్ లో స్కూల్ డేస్ లో కిస్సింగ్ అది చెప్పారా రే?
అసలు నాకు ఏం చాలా మంది ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు అంతా
ఒకటి చెప్పన్నా,
ఒక లెటర్ చెప్పు.
ఎస్.
ఆ, ఏంది? ఎమ్మన్నావు లాస్ట్ టైం?
అది వేరే ఆమె, ఆమె టెన్త్ క్లాస్.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన వాడు పైకి తేలడు. ఆ వీడు
ఆమె కోసం ఒక కొటేషన్, ఒక డైలాగ్ ఒక మంచి కొట్- ఒక
ఆమె కోసం ఎందుకు నాయన? ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు? హీరోయిన్లలో ఫీల్ అవుతారు నేను చెప్తే అది మొత్తం. అరే ఇప్పటికి నాకు మెసేజ్ కూడా చేయరా బాబు. నాలుగు వందల మంది నాలుగు వందలకి ఫాలోవర్స్ ఉన్నా సరే వాళ్ళకి ఇంకా నేనంటే ఎందుకో చిన్న చూపు నాకు అర్థం కాదు మరి. వదిలేసి. ఆ, చెప్పు.
సో వాళ్ళకి వాళ్ళకి తెలియాలన్న మిమ్మల్ని వదులుకున్నందుకు వాళ్ళకి ఆ బాధ ఉండాలి.
ఇప్పుడు కంటెంట్ ఏంది, ఎటు పోతుంది?
బేసికలీ అన్న నీకు డేర్ అన్న, కిస్ అంటే కిసార్ స్లాబ్.
ఆ.
మనం ముద్దు పెడతావా, నువ్వు దింగుతావా దెబ్బ దవడకి?
ముద్ద పెడతారా తమ్ముడు? దా పోదాం ఇంకా బయటికి.
ఆగన్నా.
ఆ, చెప్పు.
బేసికలీ నేను ఈ టీంలోకి వచ్చిన తర్వాత నా ఫస్ట్ వీడియో అన్నమాట ఇది.
ఓకే.
సో నేను ఈ టీంలో ఉండడం మీకు ఇష్టం అన్న?
ఎవరు తీసుకున్నారు నేను ఈ టీంలోకి?
శ్రీ అన్న.
మరి శ్రీయానికి ఇష్టం అంటే రిషానికి ఇష్టమే కదరా.
శివుడు శక్తి కలిస్తే మాసురా.
ఇప్పుడు ఫోటో వస్తుంది ఇక్కడ, శ్రీప్రభ అయ్యాడు నా ఫోటో.
సో బేసికలీ ఛానల్ అందరికి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఛానల్ పేరు ఆ?
రౌడీ రవి. సేమ్ శ్రీ అన్న కూడా రియాక్షన్ ఇచ్చిండు అన్న. Rowdy Ravi, rowdy Ravi,
rowdy Ravi. So please do subscribe to Ravi Ravi S R team. ఇంకొంచెం పెద్ద కాబోతుంది, ఎందుకంటే మిమ్మల్ని డైలీ ఎంటర్టైన్ చేయడానికి ఓపిక సరిపోతలేదు. ఇంకా కొత్త వాళ్ళు కూడా కావాలి మాకు.
సో
వీలైతే ఇంకా కొత్త వాళ్ళు ఎవరున్నా సరే ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి.
వీడికి చేయండి గైస్, అమ్మాయిలైనా అబ్బాయిలైనా రిషి
నాకేమంది, ఎవరికైనా పర్లేదు.
అరే చూజ్ చేస్తాడు అన్న.
ఓకే.
లీడర్ గారు చిచ్చి. ఇంత గలీజ్.
ఇంకా అంతేనా?
అంతే అన్న. Thank you అన్న, మీ సపోర్ట్.
కంగ్రాచులేషన్. మంచిగా
బ్లెస్సింగ్స్. బ్లెస్సింగ్స్ ఇవ్వన్నా.
బ్లెస్సింగ్స్ ఇవ్వన్నా?
అరే
నీ ఏజ్ ఎంతరా?
అన్న Twenty two running.
నీ ఏజ్ ఎంత? చాలా చిన్న రద్దు అట్లా.
ఎవరు అన్ననా? నేను చాలా చిన్నాను.
వీడికన్నా
అన్న
ట్వంటీ రా రిషికి. లైక్
వీడికన్నా టూ ఇయర్స్ పెద్ద అంతేలే కానీ. So anyway guys, and support to rowdy Ravi and ఇంకొన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాను.
తేడా వస్తే తోలు తీస్తారా?
అమ్మా, నేనేం ఏ, మీరు ఏంట్రా బాబు నన్ను విలన్ చేస్తారు వీడియోలో.
అందుకోసమే భయం అవుతుంది సో రౌడీ రిషి అన్నమాట చా- అన్న పేరు. యాక్చువల్గా రిషి స్టైల్ అని పెట్టుకున్నాడు.
తీసి రౌడీ రిషి అని పెడితే అయిపోతుంది.
సెట్. సో ఇంకో టీం అందరి దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం. బాగున్నావా? నేను బాగున్నావా?
బాగున్నా.
తిన్నావా?
తిన్నాను.
ఏం తిన్నావు? యాక్చువల్లీ వంశానం తింటావు కదా, ఏమేమో తిన్నావు అనుకున్నా. సో బేసికలీ ఏంటంటే నేను ఎస్ఆర్ టీంలో జాయిన్ అయినా కదా, ఇక్కడ
జాయిన్ అయినావా జాయిన్ అయినావా?
జాయిన్ అయ్యా. ఏదో ఒకటి నాకు కొంచెం నత్తి ఉంటుందిలే.
నాకు కూడా నచ్చింది కానీ నేను నీ లెక్క జాయిన్ అని అనను.
అని. సరే, టెన్త్ ఫెయిల్ నా కొడుకుని కాబట్టి కొంచెం అట్లే ఉంటుంది.
ఓకే ఓకే, జాతిరత్నాలా?
ఆ, జాగ్రత్తలు. సో బేసికలీ ఏంటంటే టీంలో వీడియోస్ చేస్తావా, సపోర్ట్ చేస్తావా చేయవా అని అడుగుతాను.
నేనా? శ్రీప్రభ ఏమంటుంది?
శ్రీ అన్నకి ఎందుకు వస్తున్నావు?
సపోర్ట్ చేయకుండా ఎందుకుంటారు టీంలో?
అన్న చేస్తాడు ఆల్రెడీ. మీరు నా ఛానల్
నేను అదే. టీంలోకి వచ్చిన తర్వాత సపోర్ట్ చేయకుండా ఎందుకు ఉంటారు అని అంటున్నావు.
ఏమో కొందరికి ఇష్టం ఉండదు కదా.
ఎవరికి ఇష్టం ఉండదు?
ఆ, మీ
రౌడీ రావడం చాలా మందికి ఇష్టం లేదంట కదా.
ఎవరికి ఇష్టం లేదు?
చాలా మంది కమెంట్లు చేస్తారు.
చాలా మందికి ఏం లేదు.
అంటే ఈ టీంలోకి కొందరు అన్నారు కూడా రావద్దు వద్దు తీసేయండి అని.
ఎవరు
నైన్ నైన్ కూడా తీసి అన్నారు.
నీ వల్లే అన్నారు తెలుసా అది కూడా. చెప్పు.
ఏం లేదు. ఏం పేరు? రవి. రౌడీ రవి రౌడీ రవికి సపోర్ట్ చేస్తాము మేము, మీరు కూడా సపోర్ట్ చేయండి.
రౌడీ
మమ్మల్ని ఎట్లయితే సపోర్ట్ చేసి ఈడి వరకు మమ్మల్ని ఒక lakh two lakh two lakhs members ఎట్లయితే గుర్తుపడుతున్నారో, సో రౌడీ రవి అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సో అట్లనే సపోర్ట్ చేయండి. చాలా
thank you. Me blessings ఉంటాయి.
బ్లెస్సింగ్ తీసుకో.
ఆ, తీసుకుంటా తీసుకుంటా.
Forever friend, forever friend, I'm always with you. With you forever friend, forever.
First of all one and only నా ఈ టీంలో ఎస్పెషల్ నా ఫేవరెట్ పర్సన్ అక్క.
అరే అందరికీ ఫేవరెట్ జున్ను నారా.
నాకు జున్నాకనే ఎక్కువ ఇష్టం.
ఎందుకంటే నేను శ్రీ అన్న అడుగు జాడలో నడుస్తా కాబట్టి అందరికీ నేనే ఇష్టం.
సో అక్క ఈ టీంలోకి వచ్చిన తర్వాత నా మొదటి వీడియో, సో మీరు అందరు సపోర్ట్ చేస్తారా చేయరా అని అడుగుతా.
చెప్పు తమ్ముడు. ఖచ్చితంగా చేస్తా, నీకెందుకు చేయను?
ఏమో అక్క నాకు నమ్మకం లేదు.
అంటే మా తమ్ముడికి నేను ఎందుకు సపోర్ట్ చేయను?
కొందరు ఇగో ఈయనలాంటి హేటర్స్ చేయరు.
అట్లాంటి వాళ్ళకి అట్లాంటి వాళ్ళు చేయకపోతే పట్టించుకోవద్దు. ఇంతమంది ఉన్నారు, అందులో ఒకడు పట్టించుకో.
నన్ను ఎందుకంటే
ఏమో నువ్వు అంటావు
లేకపోయినా నీ దోస్తుకు నువ్వు సపోర్ట్ చేయాలి.
మా షార్ట్ లో నేనేగా చేసింది నాకు సపోర్ట్.
ఏం ఏ దానికి
అన్ని దానికి నేనే కదా చెప్తుంది నీకు.
ఇప్పుడు ఏం చేసినావు నువ్వు?
అరే ఆడ ఏదైనా షార్ట్ వీడియో ఉంటే చెప్తున్నా నీకు మంచిగా. ఇందు ఏడుంది?
ఇంకో
సోను బాయ్, సోను బాయ్ దా ఇట్రా నాగబాయ్, ఇట్రా నాగబాయ్.
జుట్టు
ఎందుకురా?
అమ్మాయిలు పద్ధతిగా ఉండాలంటే కలర్లు అవసరం లేదు.
మరి ఏముంది, మంచిగానే ఉన్నా, మంచిగా డ్రెస్ ఉంది.
నువ్వు కలర్ వేసుకున్నావు, నాకు
నువ్వేం రా తాట ఆగు.
సరే ఇట్రా నాగబాయ్.
వాళ్ళకి ఫ్యాషన్ సెన్స్ లేదు. నైన్
ఏ అన్న జిమ్ కోతుంది, బాడీ ఇంతగానం పెంచుకుండు.
జిమ్ పోతుంది అందుకే ఇంత మంచిగా రెడీ అయ్యింది.
సో ఏంది వారం రోజులు జిమ్ చేయనండు, బట్ అందులో పోయింది ఒకటే రోజు పోయిండు.
అవన్నీ నిజాలు కెమెరా ముందు చెప్పొద్దు.
నిజాలే పోయినా.
అవును,
ఒక రోజు
ఆ స్టోరీ రోజు పెడుతుండు వాడు, ఒక రోజు పోయి ఆ స్టోరీ రోజు పెడుతుండు వాడు.
వీడైతే ఒక రెండు మూడు కొడతాడు ఇట్లా కాదని.
నువ్వు ఎట్లా కొడతావు చూపియాలా?
ఇగో.
ఎట్లా కొడతావు? ఏ నాగన్న ఎట్లా కొడతావు?
ఏ అట్లా అవసరం లేదు, అట్లా కాదు.
తోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి కొంగ.
ఇజ్జత్ తీసుకుంటున్నావు.
అది పవర్ పవర్.
ఏంది?
నువ్వు సరే, నువ్వు సరే సరే ఒకరోజు వచ్చిండు పైసలు మీ కట్టాలి వచ్చి
చుమారే చుమ్ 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 ధుమ్ ధుమారే ధుమ్ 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 చంటకొస్తే నీదే బబుల్ గమ్.
కాదు అసలు
అలా ఏయ్, ఓ, ఇది, ఇగో, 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 ఒకటి చెప్తా.
సోనుగాడే
ఒక- ఒకటి ఫైవ్ కేజీస్ ఇట్లా పట్టుకుని ఇట్లా లేవాలా వేస్తా కిందకి వెళ్ళిపోయిండు, పైకి వస్తాలే. మొత్తం కూడా పైకి లేవట్లే.
వాళ్ళందరి పక్కన పెడితే నీ పేరులో ఉన్న పవర్ నీలో లేదు అంతేలే కానీ ఆ, లేదు తెలుస్తుంది కానీ అటు.
ఉంది, ఉంది, ఉంది.
సో బేసిక్లీ ఇద్దరికి ఒకటే క్వశ్చన్, ఈ టీంలో నేను ఉండడం మీకు ఇష్టమా?
నువ్వు టీంలో ఉండడం ఇష్టం, ఎందుకంటే నాకు అప్పుడప్పుడు రీల్స్ చేయాలి, తీయాలి.
ఇప్పటి నుంచి ఒక రీల్ కూడా అయ్యింది నీకు అట్లయితే.
మజాగా అంటున్నా, జోక్ రా. సో చాలా కష్టపడతాడు, సో నువ్వు చాలా కష్టపడతావు.
అంటే నువ్వు కష్టపడవా?
అదే నేను చెప్తున్నా పూర్తిగా నువ్వు నిన్ను చూస్తే నిన్ను- నిన్ను నిన్ను చూస్తే ఒక్కొక్కసారి నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది.
మాట్లాడకు.
ఎందుకు నువ్వు కష్టపడతావా?
ఆ, అందుకే అదే అదేదా కష్టం.
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వండుకునే ఉంటావు కదా. సో ఒకసారి నా channel subscribe.
So guys please love you so much.
ఏమడిగినా? ఏమడిగినా?
చెప్తా.
ఇండైరెక్ట్ గా కొత్త అమ్మాయిలకే లవ్ you so much అని చెప్తుండ అంతే.
చూడు మామ, నీ పక్కన పెట్టుకొని ఇంకా అమ్మాయికి ఇస్తున్నాడు.
చెల్లమ్మ నువ్వు నన్ను సపోర్ట్ చేయాలి చెల్లమ్మ.
మా అన్నయ్య చాలా మంచివాడు.
ఓకే ఇగో so guys end of the day మీరందరూ మా వాడిని సపోర్ట్ చేయాలి ప్లీజ్. చాలా మంచి కంటెంట్లు కొత్తగా
సబ్స్క్రైబ్ కాదు అది, సబ్స్క్రైబ్.
నన్ను మాట్లాడినరా నాయన.
ఇప్పుడే
ఆ, అదే ఈ రోజే ఎండు స్టార్ట్.
ఏం చేస్తున్నావు?
సో గైస్ ప్లీజ్ మా రవి గారికి సపోర్ట్ చేయండి. నాకన్నా గుద్దాలో ఫేమ్ ఉంది కానీ ఇంకి
అంత లేదు, నీ అంత కాదులే.
సరే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సో గైస్ ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని. తెలుసు రవి.
నా పేరు కాదు బాయ్, ఛానల్ పేరు.
ఛానల్ పేరు
మిస్టర్ rowdy Ravi.
Mister rowdy rowdy తెలుసుగా.
అయ్యో
ఏందిరా రౌడీ రవి? ఓకే తెలుసుగా మిస్టర్ రౌడీ రవి. నువ్వంటే బెయిల్ లేకపోతే జైలు.
నువ్వంటే బెయిల్ లేకపోతే జైలు అంట. మంచిదేరా.
ఏది మంచిది?
చాలా చేసుకోరా మంచిది, నువ్వు పెడితే హ్యాపీ కదా. ఎందుకు మంచి లైఫ్.
కొన్ని కామెంట్లు ఏంటంటే టీంలోంచి వెళ్ళిపో అని చెప్పారు.
ఏం కాదు, కామెంట్ అవన్నీ పట్టించుకో.
ఆ కామెంట్లన్నీ పట్టించుకుందాం అనుకో, ఈయన ఎప్పుడో పోవాలి.
పట్టించుకుంటే టీంలోకి ఫస్ట్ పోయే సోనగాడే అవుతాడు.
ఏం లేదు టీం వదులుకోలేదులే.
సో చెప్పు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
రౌడీ రవి ఛానల్ అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనల్ని కూడా నన్ను తెగినట్టు వీడిని కూడా నాకు అదే కావాలి, ఎందుకంటే నేను ఒక్కనే కలిసి సో నాకే ఎట్లా కలిసి అంటే వీడు కూడా నెక్స్ట్ కలిసి కావాలి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఆల్మోస్ట్ అయినా ఇంకేం లేదు.
ఆల్మోస్ట్ ఏముండదు ఇప్పుడు, మోస్ట్ ఇంకా మోస్ట్ అబుల్ ఉంది. బ్యూటిఫుల్ ఉంది. సో ఈ జర్నీ మంచిగా ఉండాలా, నాలాగా ఏం ప్రాబ్లం రావద్దు, చాలకి మంచిగా చూసుకోరా అంతే.
నీలా హక్కు ఉంది కాబట్టి మంచిగా ఉన్నావు, లేకుంటే ఎక్కడే ఉండటం.
నీకు కూడా ఎవరో ఒకరు చుక్కు వస్తారు.
చెప్పండి రాకి బాయ్.
మౌని మౌని
ఏ చెప్పు.
మౌని మౌని.
సరే చెప్పు.
సరే మౌని మాట్లాడడం మాట్లాడదా.
ఏం చెప్పాలి?
నా గురించి ఒక మాట చెప్పు.
వాడు చాలా పెడుతుంది, ఇష్టం ఉందా లేదా?
నాకెందుకు ఇష్టం లేదు?
ఈ ఛానల్ బట్టి ఎందుకు ఇష్టం ఉండదు అన్న?
ఇష్టం ఉంది.
ఎందుకంటే దానికి రీల్స్ తీయాల్సింది అదే. ఆడే
ఇది ఇద్దరు మీ ఇద్దరికి ఒకటి నా నేను
ఇద్దరు రీల్స్ చేయాలి పక్క పక్కన, మళ్ళీ
అంటే సింగిల్ సింగిల్ వీడియోలు, కపుల్ వీడియోలు.
కపుల్ వీడియోలు కాదు, బ్రదర్స్.
అరే నాన్నేరా ఓ ఆడా తెలీదు నాకు, సంబంధం లేదు.
వాంతోనే.
చెప్పు
వాంతో సంబంధం లేదా నీకు?
చెప్పమా సబ్స్క్రైబ్ అని చెప్పరా. ఇది రాదు కదా, రాదు.
ఒకటే చెప్పను.
అదొక్కటి చెప్పు నాకు, అదొక్కటే నారే నా కోసం, నా కోసం.
రౌడీ రవి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మా చెల్లెకి చెప్పడం
ఇప్పుడు చెల్లి చెప్పాలి నువ్వు చెప్పు. అరే ప్లీజ్
నాకు రాదు మళ్ళీ ఛానల్.
ఆ.
రాదు
అరే అన్న కస్సు కిస్సు ఏమో అంటే
చెప్పు చెప్పు చెప్పు.
Subscribe.
Sub subscribe
subscribe subscribe ఏ నాకు రాదు, వదిలేయండి, అదేదో చేసుకోండి.
subscribe.
సబ్బు
గిన్నెల సబ్బు, వంటి సబ్బు, బట్టల సబ్బు.
పాత ఇనుప సామాన్లు కొంటాం,
Subscribe
subscribe
subscribe subscribe చేసుకోండి.
sub
మా అన్నయ్య ఛానల్, మా అన్నయ్య కూడా మాకేం సపోర్ట్ చేసినా మా అన్నయ్యకి అలాగే సపోర్ట్ చేయండి.
సో బేసిక్లీ మన టీంలో especially one and only M H Ajit మామ తర్వాత ఒక ఆయన ఉంటాడు అనమాట. ట్వంటీ ఫోర్ తాగుబోతు నాని నాని నాని
నాని గాడు చెడ్డి పైల్వాన్.
ఇప్పుడు కూడా తాగేసి ఉండు అనుకుంటా.
కళ్ళు మొత్తం ఎర్రగా ఉంటాయి ఫస్ట్ చూడు కావాలంటే.
గుండు గుండు అరే గుండు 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 గుండున్నరా అరే గుండున్నరా.
మాట్లాడేటప్పుడు కూడా ఇట్లనే వదలాలి.
సరే నువ్వు పక్కెళ్ళాడు. గుండు బాయ్ ఏమైంది తాయినా?
కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి.
ఏం కాలే కానీ చెప్పండి.
ఎవరు కొట్టారు?
ఆడెవడు ఆడెవడు కొట్టాడు రా, వాడే ఎంహెచ్ కొడతాడు.
గట్టి దెబ్బ
బేసిక్లీ ఏంటంటే ఈ టీంలో నేను వీడియో చేయడం నీకు ఇష్టమా?
అయితే ఫస్ట్ వచ్చింది నువ్వు కష్టపడుతున్నావు, సెకండ్ డే పక్కన పెడితే ఈ ఒక టీం పర్సన్ ఎవరు బయట వచ్చినప్పుడు ఏదైనా ఆశించే వస్తారు ఎవరైనా, జాబ్ కానీ ఏదైనా పర్సనల్ ఆలోచించి వస్తారు. అయినా కూడా నువ్వు ఓపికతో ఛానల్లో అంటే నీకేం పర్సన్ రాకపోయినా కూడా నువ్వు వీడియోస్ ఇంతవరకు I think so one two months అవుతుంది వచ్చి వీడియో కూడా అట్లా అన్ని వీడియోస్లో ఉన్నావు. అవునా? అన్ని వీడియోస్లో ఉన్నావు. ఇప్పుడు దాకా నీ వీడియో రాలా, ఫస్ట్ వీడియో నీది ఇది.
ఇదే నా ఫస్ట్.
మనస్ఫూర్తి ఎందుకు హ్యాపీ ఉండదు బాయ్, డైలీ మనం తిరుగుతా ఉంటాం.
సరే thank you. Nani లాగా నాగలాగా నువ్వు కూడా రీల్స్ కోసం
అట్లా అట్లా ఏం లేదు బాయ్, మనం మళ్ళీ
నేను నేను రీల్స్ కోసం అంటే నమ్ముతాను.
నమ్ముతాం.
ఒకటి చెప్పాలా మచ్చా, మనం మన అందరూ ఒకటిరా, అబ్బాయిలంతా ఒకటిరా. సేపు
అమ్మాయిలు ఒకటే వేరు.
అమ్మాయిలు వేరే, అమ్మాయిలు అమ్మాయిలు వేస్ట్.
అమ్మాయిలు అంతా వేస్ట్,
డిలీట్.
సో సబ్స్క్రైబర్స్ అందరికి సబ్స్క్రైబ్
చేసుకోమని.
సో గాయ్స్ ప్రతి ఒక్కరు ఎవరైతే చూస్తున్నారో రవి అనే పర్సన్ అందరికి తెలిసిన చిన్న మాటే, చాలా కష్టపడి వచ్చాడు. ఎవరైతే చెప్తున్నారో కదా వాళ్ళ చిన్న విలేజ్ అంత అంటే ఒక లో మిడిల్ క్లాస్ లైఫ్లో నుంచి వచ్చి వచ్చా అంటే వీడియో అంటే ఛానల్ పెట్టుకొని ఎవరైనా ఎదగాలంటే అది కాదు. ఆడు మన మనవాడికి ఆడు ఫేమ్ ఉంది, చాలా ఫేమ్ ఉంది. మీరు చూసుంటారు మనోడిని చాలా వీడియోస్లో కానీ చాలా మీడియాలో కానీ. కానీ ఈ మధ్య వీడియో చేస్తున్నాడు, మంచి సపోర్ట్ చేయండి. నాకైతే సపోర్ట్ చేస్తున్నారో, నేను మీ చిన్న పిల్లని అనుకోండి ఆయన ముందు, కానీ
నీ అంత కాదులే, చా- నీకంటే
అదే జస్ట్ ఏంటంటే నాకెంత సపోర్ట్ చేస్తున్నారో ఏదో నాకెంత సపోర్ట్ చేశారంటే మనకు అట్లా సపోర్ట్ చేయండి ప్లీజ్, మంచిగా చెప్తున్నా.
Thank you నాన్న బాయ్.
బాయ్.
బేసిక్లీ అన్న తెలిసే ఉంటుంది మా మామ అందరికి. మామ అంటే అజిత్ మామ అంటే బాలయ్య బాబు.
మ్యాన్షన్ బాలయ్య బాబు.
జై బాలయ్య.
సో గాయస్ లేట్ ఎందుకు, మనోడైతే ఛానల్ పెట్టాడు.
మామ నేను అడుగుతా మామ.
ఫస్ట్ తీసుకో.
ఉరకట్టు ఉరకట్టు ఉరకట్టు.
ఉరుకట్టలే అరకట్టలే, నేనే ఎడిటర్ని. సో బేసిక్లీ ఏంటంటే మామ, ఈ టీంలో జాయిన్ అవ్వడం మీకు నే నా గురించి ఒక మాటలు మామ. ఎందుకు
ఓపిక, మంచి మనిషి.
వాలీబాల్ చూసారు కదా మామ?
వాలీబాల్ నేను మిగతా వాటిలో కూడా చూసాను. సమ్ ఆఫ్ నువ్వు బిజీగా ఉన్నా కూడా చిన్న నాకు ఎడిటింగ్ ఇది కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది చేసిమంటే చేయిస్తాడు.
ఓకే,
ఏదైనా షూట్ చేయమన్నా కూడా ఒక త్రీ అవర్స్ అయినా ఒక రీల్ కోసం అంత కష్టపడి నాకు రెండు మూడు రీల్స్ అయితే షూట్ చేయించాను. Thank you so much.
So అందరికీ జనాలకి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
So guys late ఎందుకు, మన రవి అయితే ఛానల్ పెట్టారు, కొత్త ఛానల్. మన మ్యా
ఛానల్ ఉంది మామ,
పోయిరా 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 మావా. అరే
చెప్పాలి సరే. సో గాయస్ లేట్ ఎందుకు, మన ఛానల్ రవి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మ్యాన్షనల్స్ వాళ్ళు మిగతా వాళ్ళు అందరూ మన మన సబ్స్క్రైబర్లు అందరూ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై అజిత్ మామ.
జే మ్యాన్షన్
ఛానల్ పేరు.
ఆ ఛానల్ పేరు మామ మరి ఎట్లా చెప్పారు మామ?
ఛానల్ పేరు ఒరే నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకు తెలియక నేను చెప్పాను రా.
rowdyravi channel పేరు rowdy Ravi మామ.
సో ఛానల్ పేరు వచ్చేసి rowdy Ravi. So guys late ఎందుకు, మీరైతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మీరు కూడా అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో కొంచెం రీల్స్కి నాకు కూడా సపోర్ట్ చేస్తారు.
అయ్యో తప్పకుండా రవి.
Thank you బాబు. ఈ టీంలో ఇంకొక క్యూట్ కపుల్ బావ మర్దల్స్ ఉంటారు అనమాట, వాళ్ళ దగ్గరికి వెళ్దాం రండి. చూడు ఇద్దరు ఒకే దగ్గర కూర్చున్నారు. నేను వచ్చినప్పుడే పక్క పక్క జరిగారు కాబాయ్, నేను వచ్చినప్పుడే పక్క పక్క జరిగారు కదా.
ఏ లేదు,
ఏం చేస్తారు అంత బిజీ ఇద్దరు? అబ్బా పక్క పక్క నుండి మొబైల్స్ ఎందుకు యూజ్ చేస్తున్నారు ఇద్దరు?
పక్కనుంటే ఫోన్ చూడొద్దు ఏంటి?
రీల్ చూసుకుంటున్నాం,
బాయ్ కపుల్స్ పద్ద పక్క పక్క నుండి మొబైల్ చూస్తే ఎట్లుంటుంది బాయ్?
డైలీ మాట్లాడుకుంటూనే ఉంటాం కదరా.
ఇది ఫ్యాన్ ఆపనా? చిల్ బాయ్,
ఉమ్.
ఏంటి కెమెరా పెట్టినావు?
నీకు ఒక ఏమన్నా నా ఛానల్ వీడియోలు స్టార్ట్ చేస్తున్నా.
ఓ కంగ్రాచులేషన్.
Thank you చిట్టి.
నువ్వు ఒక్కనివే చేసుకోరా నాలాగా.
మింగిల్ కావద్దా?
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
చెప్పు, నాలాగా ఒక పిల్లని లవ్ చేయి, మంచిగా ఉండు.
అంటే మనలాగా ఎవరు ఉండద్దు. ఎందుకే జీవితం నాశనం అయిందిరా నాది, నీకు అర్థమవుతలేదు.
రవి ఎట్లా అంటాడు?
సో పెద్దోళ్ళు చెప్పినందుకు నేను కూడా ట్రై చేస్తా.
నేను అట్లా చేసినాను చెప్పురా, నీ ఫ్రెండ్ కదా నేను.
చేసావు
ఎవరికి సప్ దొంగ పిల్ల, నాకు సపోర్ట్ చేయొచ్చు కదా.
చేస్తున్నావా చూస్తున్నావు కదా నేను కూడా. So bye guy, sorry bye.
గాయా
కొంచెం ఫస్ట్ వీడియోలు చాలా కొంచెం టెన్షన్ అవుతుంది అంతే.
ఏం మాట్లాడుతున్నావు? అందుకు కూల్గా చెయ్యి, మేము ఉన్నాం కదా.
టెన్షన్ ఎందుకురా, తినేసేయాలి.
బాయ్ నీకు ఒక క్వశ్చన్ బాయ్, నేను ఈ టీంలో ఉండడం నీకు ఇష్టమా?
ఏడున్నా తినేయంట.
ఒక
టీం లేదు అసలే, మా రూమ్లోనే ఉంటున్నావు కదా, టీంలో అంటావు.
ఇదేం క్వశ్చన్? టీంలో అంట.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
క్వశ్చనే రాంగ్ అడిగాడు గాయ. టీంకి వెళ్ళా,
సో నా గురించి ఒక మాటలు అయిపోవా బాయ్?
మంచోడు, కష్టం ఎక్కువ, అదే కష్టపడతాడు ఎక్కువ మాలాగా. కాకపోతే ఏం పని చేయడు ఇంట్లో
నేను చేస్తా అంట బాయ్ పని, కూరగాయలు కట్ చేస్తా అంట, చిట్టే వద్దా
చేస్తాడు. కానీ
నాకు హెల్ప్
అంటది
మాకు నాకు ఇష్టమైన పర్సన్లా రవి ఒకడు,
చేస్తాడు, నేనే వద్దు అని చెప్తా. ఒక అమ్మాయి ఉండి ఇద్దరు బాయ్స్ వర్క్ చేసి ఎవరైనా ఒప్పుకుంటారా? నేనైతే అస్సలు ఒప్పుకోను.
నాకు ఇష్టమైన పర్సన్లో రవి గారు కూడా ఒకడు.
టీంలో మొత్తానికే.
ఉమ్.
చాలా ఇదే పేరు అందరి దగ్గర నిలబెట్టుకుంటా తప్పనిసరి.
అరే సిగరెట్ పడుతుంది
నీది కాదుగా అది.
నాదేలే.
నీది కదా.
చూసినా ఇట్లా కవర్ చేస్తా గాయస్.
సో చిటి నువ్వు చెప్పవా ఒక మాట?
ఏం చెప్పాలా? ఒక్క మాట, ఒక్క మాట గైస్.
ఒక్క మాట కాదు తల్లి, నా గురించి.
చెల్లి చెల్లి రవి మంచి పర్సన్, నాకే బెస్ట్ ఫ్రెండ్ రవి.
సారీ,
ఈ టీంలో అందరికీ సపోర్ట్ చేస్తాడు, మాకు రీల్స్ కూడా మంచిగా తీస్తాడు గైస్.
ఆంటీలను తింటాడు,
ఇది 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 కాదమ్మా, నేను కాదు.
అట్లా చెయ్యడు లేదా, ఇది అంత లేదు కానీ మా బావ కామెడీ చేస్తున్నాడు కానీ
చిల్లు గురి చిల్ బాయ్ గురించి నా నా మాటలో చెప్తున్నాడు అనమాట. ఆ చిల్ బాయ్ నేను కాదు.
కామెడీ చేస్తున్నాడు కానీ రవి అయితే గుడ్ పర్సన్ గైస్, నిజం.
మంచోడు అదే.
సో బాయ్, ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకొని సార్ చెప్పరా.
So guys do subscribe and support Rowdy Ravi.
Rowdy Ravi, rowdy Ravi channel subscribe చేసుకోండి guys.
Rowdy Ravi. So thank you, bye. Me support ఉంటే ఇంకా
All the best రా, మాకన్నా ఇంకా మంచి ఎదగాలని కోరుకుంటున్నాం.
Thank you.
నిజం హార్ట్ఫుల్గా చెప్తా.
మీ సపోర్ట్ ఉంటే తప్పనిసరి పైకి వస్తుంది.
దీన్ని సపోర్ట్ చేసుకో, దునియాని వెళ్ళేస్తావు.
తీసుకోడు.
సో గాయస్, ఇక ఆల్మోస్ట్ అందరి దగ్గరికి అయిపోయింది. సో ఇదే నా మొదటి వీడియో. ఈ మొదటి నుంచి మళ్ళీ కమ్ బ్యాక్ ఒక స్టెప్ పైకి ఎక్కుతున్నాను అనమాట. సో మీ అందరి సపోర్ట్ ఉండాలి, నాకు సపోర్ట్ ఉండాలి, చాలా పైకి వస్తాను కోరుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోలతో ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. అంతటితో లవ్ you all, bye.